Hey all, మీరు ఎప్పుడైనా 3E కోచ్లో ట్రావెల్ చేశారా? అసలు ఈ 3E coach speciality ఏంటి, 3Aకి 3Eకి ఉన్న డిఫరెన్స్, టికెట్ ప్రైజింగ్ గురించి కావచ్చు, అందులో ఉన్న ఇంటీరియర్ కావచ్చు, అలాగే నా ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, you will definitely like this video. And నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome to my channel Teju's Timeline. 3E coach or third AC economic coach. ఈ కోచ్ వచ్చేసి మన ఇండియన్ రైల్వే 2021లో ఇంట్రడ్యూస్ చేసింది with advance amenities and beautiful design. మనం ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ట్రావెల్ చేయాలి అనుకుంటే ఎక్కువ ప్యాసింజర్స్తో కంఫర్టబుల్గా కన్వీనియన్స్గా ట్రావెల్ చేసేలాగా డిజైన్ చేశారనమాట. 1A, 2A, 3Aలో ఎలాగైతే ఏసీ ఉంటుందో ఇది కూడా ఫుల్లీ ఏసీ. అమ్యూనిటీస్. సో ఇందులో వచ్చేసి మనం రెగ్యులర్గా ఏసీ కోచ్లో ఏవైతే చూస్తామో ఆ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఈ కోచ్లో ఉన్నాయి, బట్ దానికన్నా కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. నార్మల్గా అప్పర్ బర్త్కి అలాగే లోయర్ బర్త్కి రీడింగ్ లైట్స్ ఉంటాయి, బట్ ఇందులో ఏంటి అంటే ఎవ్రీ సీట్కి రీడింగ్ లైట్స్ ఇచ్చారనమాట, upper, middle and lower. And దానికి అటాచ్డ్గా ఒక USB slot with socket కూడా ఇచ్చారు, అలాగే బాటిల్ హోల్డర్స్. అండ్ నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటి అంటే ఎవ్రీ సీట్కి ఏసీ విండ్ ఫ్యాన్స్ ఇచ్చారు. మన కారులో ఎలాగైతే side wise up and down move చేసుకోగలమో అలా ఉందన్నమాట. ఇందులో మనకి అన్ని ఏసీ కోచెస్లో ఇచ్చినట్టుగా పిల్లోస్ అండ్ బెడ్షీట్స్ కూడా ఇస్తారు. అండ్ మనకి ఎంట్రీలో డోర్స్ ఉంటాయి కదా, మామూలుగా అయితే పుల్ అండ్ పుష్ ఉంటుంది, బట్ ఇందులో ఏంటి అంటే స్లైడర్స్ లాగా ఉన్నాయి. అండ్ బాత్రూమ్స్ విషయానికి వస్తే ఏసీ కోచ్లో ఎలాగైతే మెయింటైన్ చేశారో ఇందులో కూడా అలాగే నీట్గా మెయింటైన్ చేశారు. Difference between 3AC and 3AC economy coach. నార్మల్గా మనం చూసినట్లయితే ఒక కోచ్లో 72 సీట్స్ మాత్రమే ఉంటాయి. ఇందులో 83 సీట్స్ అంటే 11 సీట్స్ ఎక్స్ట్రాగా వస్తాయన్నమాట. Because ఎక్కువ మంది ప్యాసింజర్స్ ట్రావెల్ చేయాలి అని ఇలా డిజైన్ చేశారు. సో సీట్స్ ఎక్కువ కావడం వల్ల మనకి లెంత్ అనేది కొంచెం కంజెస్టెడ్గా అనిపిస్తుంది. లైక్ వాక్వే కానీ మనం కూర్చున్నప్పుడు సీట్ టు సీట్ డిస్టెన్స్ కానీ చాలా తక్కువ అనిపించింది. అండ్ మనం పడుకునే బర్త్ కూడా చాలా చిన్నగా అనిపించింది. సో మామూలుగా ఏసీ కోచ్లో ఇంత చిన్నగా అయితే ఉండవు, కొంచెం పెద్దగానే. ఇంకా టికెట్స్ విషయానికి వస్తే నేను అనంతపూర్ టు మైసూర్ ట్రావెల్ చేశాను. నార్మల్గా 3AC ticket price వచ్చేసి 680 రూపీస్ ఉంది అండ్ 3E వచ్చేసి 630 రూపీస్ ఉంది. దానికన్నా 50 రూపీస్ తక్కువే ఉంది, which is very reasonable. And మామూలుగా మనం కంపేర్ చేసుకుంటే 100 to 150 rupees మాత్రమే వేరియేషన్ ఉంటుంది. That to 3Eనే తక్కువ ఉంటుంది అనమాట. My travel experience రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ నేను చెప్పా కదా అనంతపూర్ టు మైసూర్ travel చేశా అని. మామూలుగా నేను ట్రావెలింగ్కి 2A కానీ 3A కానీ సెలెక్ట్ చేసుకుంటాను. బట్ అది హాలిడేస్ టైం అవ్వడంతో రష్ ఎక్కువ ఉన్నారు, సీట్స్ కూడా దొరకలేదు. ఓన్లీ 3Eలో మాత్రమే అవైలబిలిటీ ఉందన్నమాట. ఫస్ట్ నేను బుక్ చేసేటప్పుడు కార్ షేర్ అనుకున్నాను, బట్ ట్రైన్లోకి ఎంటర్ అయిన తర్వాత తెలిసింది ఇంత క్లాసీగా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగా ఎంజాయ్ చేసాం ట్రిప్ని. అండ్ ఒకటే ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మేము పిల్లలతో ట్రావెల్ చేసాం కాబట్టి సో ముందుగా చెప్పినట్టు కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది అనమాట. సీట్ లెగ్ రూమ్ కానీ వాక్వే కానీ చిన్నగా అనిపించింది. పిల్లలు ఆడుకోవడంలో కొంచెం కంజెస్ట్గానే అనిపించింది. బట్ అపార్ట్ ఫ్రమ్ that అందులో ఉన్న అమ్యూనిటీస్ అన్నీ బాగా నచ్చాయి. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ట్రిప్ ప్లాన్ చేస్తున్నట్లయితే అందులో ఈ 3 కోచ్ ఉందంటే అస్సలు మిస్ అవ్వద్దండి. So this is all about today's video. I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then take care, keep smiling, bye bye.
Ba ba da ba da ba da ba ba. Ba ba da ba ba.